Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక అడవిలో తుని పిచ్చుక తన ఇద్దరు పిల్లలతో చెరువు గట్టున ఒక చెట్టు మీద గూడు కట్టుకొని ఉంటుండేది. ఒకరోజు అది ఆహారం కోసం బయటికి వెళ్ళి వస్తుండగా ఒక తేలు పొరపాటున నీటిలో పడి కొట్టుకుపోతూ కనిపించేసరికి అది వెంటనే ఒక ఆకును తీసుకువచ్చి నీటి మీద పడవేస్తుంది. తేలు వెంటనే ఆకు మీదకు చేరుకుని ప్రాణాలు కాపాడుకుంటుంది. ఆ తరువాత ఒక కప్ప చెరువు అవతల నుండి వస్తూ తేలును ఆకుతో సహా ఇవతలి ఒడ్డుకు చేరుస్తుంది. అప్పటి నుండి అవి మూడు మంచి స్నేహితులుగా ఉంటుండేవి. అయితే ఒకరోజు తుని పిచ్చుక గూటిలో లేని సమయంలో ఒక అడవి పిల్లి అటుగా వస్తుంది. బాగా ఆకలి వేస్తుండటంతో ఏదైనా తినటానికి ఆహారం దొరుకుతుందేమోనని అటూ ఇటూ ఎదురు చూస్తుండగా దానికి చెట్టు మీద తుని పిచ్చుక పిల్లలు కనిపిస్తాయి.
సరే, ఈ రోజుకు వీటితో సరిపెట్టుకుందాం
అని పిల్లి అనుకుంటుంది. దూరం నుండి ఇదంతా చూసిన కప్పకు పిల్లి ఆలోచన అర్థమవుతుంది. అది ఎలాగైనా తుని పిల్లలను కాపాడాలనుకుని పిల్లి దగ్గరకు వచ్చి
బాగున్నావా పిల్లి మామ? ఏమిటి ఇలా వచ్చావు?
అని అడుగుతుంది.
ఆ ఏం బాబులే, ఉదయం నుండి ఆహారం కోసం వెతుకుతున్నాను, తినటానికి ఏమీ దొరకలేదు. ఇక ఈ రోజుకి ఈ చెట్టు మీద ఉన్న పిచ్చుక పిల్లలతో సరిపెట్టుకుందామని అనుకుంటున్నాను. ఈలోగా నువ్వు వచ్చావు అయ్యో పిల్లి మామ, ఆ పిచ్చుక పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడు, నీకు వాటిని ఎలా తినాలనిపిస్తుంది?
అని అంటుంది. అని కప్ప అనగానే
వాటిని కాకపోతే నిన్ను తింటాను, మరి నువ్వు ఒప్పుకుంటావా?
అని పిల్లి కోపంగా అంటుంది. అవి రెండూ మాట్లాడుకుంటూ ఉండగానే తేలు గబగబా వచ్చి పిల్లి కాలి మీద గట్టిగా కుడుతుంది. పిల్లికి ఏం జరుగుతుందో తెలిసేలోపు కప్ప ఒక్క గెంతులో ఎగిరి చెరువులో పడుతుంది. తేలు గట్టిగా కుట్టడంతో నొప్పి భరించలేని పిల్లి కుయ్యో మర్రో అంటూ అక్కడి నుండి పరుగులు అంకించుకొని పారిపోతుంది. దారిలో ఇంటికి వస్తున్న తుని పిచ్చుకకు కనపడుతుంది. తరువాత తుని పిచ్చుక వచ్చి
ఏమిటి ఆ పిల్లి అలా పరిగెడుతుంది
అని తేలు కప్పలను అడుగుతుంది. అవి రెండూ జరిగిన విషయం మొత్తం పిచ్చుకకు చెప్పగానే
నా పిల్లలను కాపాడిన మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు.
అని అంటుంది. అప్పుడు మిగతా స్నేహితులిద్దరూ స్నేహితుల మధ్యన కృతజ్ఞతలు ఉండకూడదు అని అంటాయి. అలా మిత్రులు ముగ్గురు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching this video.